ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఈచ్ క్వశ్చన్ ఈచ్ సబ్జెక్ట్ అంటే ఈ ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఉన్న ఏం ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి అనలైజ్ చేస్తున్నాను. అయితే ఏంటి అంటే ఫస్ట్ నేను తెలంగాణ హిస్టరీ క్వశ్చన్స్ స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఏంటి అంటే ఇలా చూసే క్రమంలో ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక సబ్జెక్ట్ చూస్తాం కదా, చూస్తున్నాం కానీ అవన్నీ ఒకే దగ్గర ఉండవు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా మీకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేపర్ ఉంది కదా, సో ఒక దగ్గర ఒక క్వశ్చన్ తెలంగాణ హిస్టరీ నేను స్టార్ట్ చేశాను. ఒక దగ్గర ఒక క్వశ్చన్ ఉంటే ఇంకొక దగ్గర ఇంకో క్వశ్చన్ ఉంటుంది అనమాట. అంటే సీక్వెన్స్లో ఆర్డర్లో లేదనమాట. సో అట్లా కన్ఫ్యూజ్ అవుతుంది. అందుకే అని చెప్పేసి నేనేం చేస్తున్నాను అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ హిస్టరీ అని చెప్పేసి టీజీపీఎస్సీ నిర్వహించిన, అలాగే ఇందులో S I, constable, prelims, mains question papers కూడా ఉన్నాయన్నమాట. So T G P S C previous question papers అని చెప్పేసి ఫస్ట్ నేను తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేశాను. సో ఎట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి ఒక క్లియర్గా రాసుకుంటున్నాను అనమాట. అప్పుడే మనకు ఈజీగా అర్థమవుతుంది. సో మీకు కూడా అర్థం కావాలి అని చెప్పేసి నేను ఇలా రాస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఆల్రెడీ ఈ పేపర్స్ అయిపోయాయి అనమాట. ఇంకా రిమైనింగ్ ఈ పేపర్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఎన్ని క్వశ్చన్స్ అయ్యాయి అంటే okay just wait, twenty seven questions ఉన్నాయన్నమాట. Twenty seven questions Telangana history questions. ఇంకా చాలా పేపర్స్ ఉన్నాయన్నమాట. ఈ పేపర్స్ కూడా రాసేసి కంప్లీట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను, మీరే అనుకుంటున్నాను అనమాట. సో మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. అలాగే మీకు ఏ సబ్జెక్ట్ కావాలో, సో ఇది పీడిఎఫ్ రూపంలో నేను యాప్లో మీకు అవైలబుల్గా ఉంచుతాను. సో don't worry, నేను free content or Telangana history notes ఎవరైతే బై చేశారో వాళ్ళ దాంట్లో కూడా నేను ఈ కంటెంట్ని ఇంక్లూడ్ చేస్తాను అనమాట. సో ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు సపరేట్గా మీకు ఇంక్లూడ్ చేస్తాను. సో అలాగే నెక్స్ట్ వీడియోలో ఏంటి అంటే సో వీటి యొక్క ఆన్సర్స్ మనం చెక్ చేసుకుందాం నెక్స్ట్ వీడియోలో. సో ఏంటి అంటే మీకు ఈ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీకు ఏ సబ్జెక్ట్ కావాలి నెక్స్ట్. ఇప్పుడు తెలంగాణ హిస్టరీ అయిపోయిన తర్వాత మీకు తెలంగాణ మూమెంట్ కావాలా, ఇండియన్ పాలిటీ క్వశ్చన్స్ కావాలా, ఇండియన్ హిస్టరీ క్వశ్చన్స్ కావాలా, అలాగే జాతీయోద్యమం అని చెప్పేసి ఉంటుంది కదా, so modern Indian history questions కావాలా, సో కరెంట్ అఫైర్స్ ఎలా అడుగుతున్నారు, సో ఇంగ్లీష్ క్వశ్చన్స్ కావాలా, ఇలా అడగండి. సో దాంతోపాటు నేను ప్రిపేర్ చేసుకుంటూ వెళ్తాను అనమాట లైన్గా. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఏం లేదు, నెక్స్ట్ వీడియోలో నేను ఈ తెలంగాణ హిస్టరీ టోటల్ క్వశ్చన్స్ని అనలైజ్ చేసి సో వాటి యొక్క కీ కూడా అంటే ఆన్సర్స్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అలాగే మీకు ఈ పీడిఎఫ్ కావాలి అంటే ప్లే స్టోర్లో Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తాయి ఎలాగైనా. So all the best, thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. Thank you.